ఈ నిజాన్ని చంచలమ్మకు విజయమ్మకు చెప్పాలి, నేను చేసిన ద్రోహం చెప్పాలి అనగానే కేశవ ఒక్కసారి షాక్ అవుతాడు. వద్దండి వద్దు, ఈ విషయాలు చెప్తే వాళ్ళు ఇంకా భద్రశత్రువులు అవుతారు, ఇంకా వాళ్ళు గుండె పగిలి చనిపోతారు, నీ కూతురు విజయమ్మ బ్రతకదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శ్రీరాములయ్య లేదు నేను ఈ విషయం చెప్పంది నాకు మనసు ప్రశాంతత ఉండదు అని చెప్తూ ఉంటాడు. ఇక కేశవ ఇంతలోపే చంచలమ్మ సింధూర ఇంట్లోకి వస్తారు. కేశవ ఉండి ఇంతకు నా కొడుకుని తీసుకెళ్ళిన ఆ మంత్రసాని దేవురు ఆలోచించుకొని చెప్పండి చెప్పండి అని చెప్పేసి అనగానే సింధూర చంచలమ్మ ఇంట్లోకి వస్తుంటారు. ఆ మంత్రసాని దేవురు ఇక్కడ ఈ ఊరు కాదు, ఆ మంత్రసానిది చంద్రగిరి, ఆ ఊరు వెళ్ళి తెలిస్తే నీ కొడుకు జాడ తెలుస్తుంది, వెళ్ళు వెళ్ళి నీ కొడుకు జాడ తెలుసుకో. సరే నేను తెలుసుకుంటాను, ఈ విషయం మాత్రం విజయమ్మకు చంచలమ్మకు చెప్పొద్దు, విజయమ్మ బ్రతకదు చనిపోతుంది, కాబట్టి నా కొడుకు ఎవరో తెలుసుకున్నాక నేను తీసుకొచ్చి అప్పుడు చెప్తాను వాళ్ళకి నిజం, సరేనా అని చెప్పేసి శ్రీరాములయ్యకైతే నచ్చ చెప్తూ ఉంటాడు. శ్రీరాములయ్య అని అలా చెప్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ సింధూర ఇంతలోపు గదిలోకి వస్తారు. వీళ్ళ మాటలు విన్నారా అని కేశవ్ ఒక్కసారి షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక విజయమ్మ అందరూ వస్తారు. నాన్న చంచలమ్మ వచ్చింది చూడు, చంచలమ్మ వచ్చింది అనగానే వచ్చావా చంచలమ్మ చంచలమ్మ సింధూర సింధూర అని కలవరిస్తూ ఉంటాడు. అదిగో నాన్న వచ్చారు అనగానే ఇంకా చంచలమ్మ సింధూర అని పేర్లు గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా స్పృహ అయితే కోల్పోతారు. అక్కడికి వచ్చిన సింధూర చంచలమ్మ ఇక విజయమ్మ అందరూ నానా నానా ఏమైంది ఏమైంది అని చెప్పేసి ఒక క్షణం పాటు శ్రీరాములయ్య చనిపోయాడా అని కంగారు పడుతూ ఉంటారు. ఈలోపే డాక్టర్ గారు డాక్టర్ గారు అని పిలవడంతో వస్తాడు. డాక్టర్ చెకప్ చేసి ఓవర్ డ్రెస్ వల్ల తను కోమాలకు వెళ్ళిపోయాడు అని చెప్తాడు. ఇక ఈలోపే విజయమ్మ చంచలమ్మ వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. సరే మీరందరూ బయటికి వెళ్ళండి, తను కోమాలకు వెళ్ళాడు అని చెప్పేసి డాక్టర్ అనగానే ఇక అందరూ బయటికి వెళ్తాడు. ఇక విజయమ్మ ఏడుస్తూ ఉంటుంది. అందరం బయటికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఇంకా చంచలమ్మ ఉండి అసలు ఏం చెప్పాలనుకున్నాడు పెద్ద ఆయన నాతో, ఏం చెప్పారండి అని చెప్పేసి కేశవాన్ని చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. ఏమీ చెప్పలేదు నాతో అంటూ ఉండగానే విజయమ్మ వచ్చి ఆగండి కేశవ గారు, అసలు ఏమైంది, ఎందుకు మీకు మా నాన్న ఏం చెప్పాడో నాకు తెలుసు, అదేంటో చెప్పండి, మీతో చెప్పాడు అని చెప్పేసి అనగానే కేశవ ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉంటాడు. ఏంటండి చెప్పరేంటి అని చంచలమ్మ అడుగుతుంది. ఒక పక్క విజయమ్మ చంచలమ్మ ఇద్దరు కలిసి అడుగుతూ ఉంటారు. ఇక కేశవ అయితే నాకేం చెప్పలేదు, ఏదో చెప్పాలని అనుకున్నాడు కానీ ఏమీ చెప్పలేకపోయాడు అని చెప్పేసి మౌనంగా ఉంటాడు. లేదు మీ మౌనానికి అది అర్థం కాదు, మా నాన్న ఖచ్చితంగా నీకేదో చెప్పాడు, దాచిపెట్టడం వల్ల మీకు లాభం ఏంటి నాకు నష్టం ఏంటి చెప్పండి అని చెప్పేసి కేశవని గట్టిగా విజయమ్మ అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇక కేశవ అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. చంచలమ్మ ఏంటండి ఏమన్నా చెప్పారా పెద్దాయన మీతో, చెప్పండి పర్వాలేదు, ఏ విషయం చెప్పాడు, అసలు చంచలమ్మ సింధూరని ఎందుకు చూడాలనుకున్నాడు చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక విజయమ్మ అలాగే గట్టిగా నిలదీయడంతో కేశవ అయితే చూడండి నాకైతే ఏమీ చెప్పలేదు, నవ మోసాలు మోసి కన్నారు మీరు తల్లులు, ఆ విషయం తెలిస్తే మీరు తట్టుకోలేరు, నేనే తట్టుకోలేక గుండె పగిలిపోతున్నాను అని చెప్పేసి తన మనసులో కేశవ అనుకుంటూ ఉంటాడు. అదేంటి విజయ, కేశవ నిందిస్తున్నావేంటి, అసలు మీరిద్దరు ఎప్పుడు మనంతా ఒకటే కుటుంబంలో ఉండేవాళ్ళం, అందుకు తను చాలా బాధపడుతున్నాడు శ్రీరాములయ్య, అందుకనే మనం కలిసిపోవాలని చెంచలమ్మని విజయమ్మని చూడాలనుకున్నాడు. అసలు కార్తీక్ అన్నయ్య పెళ్ళికి పిలవడానికి వచ్చినప్పుడు తాతలో చాలా సంతోషం చూశాను. మళ్ళీ తను చనిపోయాడు అన్న రోజు అదే భావోద్వేగానికి గురి అయ్యాడు. అందువల్ల తన మనవరాలుగా సింధూరని చూడాలని అనుకున్నాడేమో, దాంట్లో తప్పేముందమ్మా అని చెప్పేసి తన కూతురు అంటూ ఉంటుంది. ఇవన్నీ విన్న ఇక శ్రీ కేశవ వెళ్దాం పద చెంచలమ్మ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. విజయమ్మ మాత్రం ఏదో నిజముంది నాకు చెప్తలేరు ఈ కేశవ, నిజముంది అని చెప్పేసి అయితే తను ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఆ నిజమేంటో తెలుసుకుంటుందా? ఈలోపే మరి కేశవ తన కొడుకు ఎవరో కనిపెడతాడా? తీసుకొచ్చి చెంచలమ్మ ముందు నిలబెడతాడా? మరి చెంచలమ్మ కోడలు కాని సింధూర విజయమ్మ ఏం చేస్తుంది?